అండి, నిన్నైతే మా వెడ్డింగ్ యానివర్సరీ కదా, అందుకోసమని చికెన్ కర్రీ అలాగే వెజ్ బిర్యానీ అయితే చేశాను. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి రిటర్న్ ఇంటికి వచ్చి ఇంట్లో టిఫిన్ చేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అందరం కలిసి బయటకు అయితే వెళ్దాం అనుకున్నాం. బట్ అనుకోకుండా మా పాపకైతే కాలు బాగాలేదు, మా బావ కాలు కూడా బాగాలేదనమాట. అందుకోసమని ఇంకెక్కడికి వెళ్ళలేదు. జస్ట్ సింహాచలం వెళ్ళొచ్చి ఇంట్లోనే ఇలా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇంకా ఇలా కానిచ్చేసాం ఈ సంవత్సరానికి అయితే. ఏదైనా సరే మేము ఎప్పుడు ఏది ప్లాన్ చేసుకున్నా అది అట్టర్ ఫ్లాప్ అవ్వాల్సిందే, ఏది కూడా పర్ఫెక్ట్గా ఎప్పుడు కంప్లీట్ అవ్వలేదు. కొన్ని కొన్ని జాతకాలు అంతే అంటారు మాట వరుసకి, అలానే ఉంటుంది మా సిచ్యువేషన్ కూడా. మేము ఏదనుకుంటే ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్గానే జరుగుతూ ఉంటుంది ఎప్పుడూను. ముఖ్యంగా నేనైతే ఇలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో ఫేస్ చేశాను. ఇదైతే చాలా చిన్నది దాని ముందు, బట్ ఏదో ఎగ్జాంపుల్గా బాగుందనేసి చెప్తున్నాను. నాకు తెలిసి మోస్ట్ ఆఫ్ the people 50% అయితే ఇలానే ఉంటారేమో. మరి మీ లైఫ్లో కూడా ఇలాంటివి ఏమైనా ఉంటే కమెంట్ చేసేయండి. ఇంకా మా మ్యారేజ్ అయ్యి అయితే 8 years complete అయ్యి 9th ఇయర్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇంకా మా పెళ్ళి అయితే నిన్నో మొన్నో అయినట్టుంది. చూస్తూ చూస్తూనే 8 ఏళ్ళు అయితే గడిచిపోయాయి. 8 ఏళ్ళలో కొన్ని రోజులు సంతోషంగా, మరికొన్ని రోజులు దుఃఖంగా, మరికొన్ని రోజులు కష్ట నష్టాలతో ఇలా ప్రతిదీ కూడా మన లైఫ్లో ఉంటుంది. అవన్నీ ఉంటేనే జీవితం అసలు. ఇలాంటి ఎన్ని సిచ్యువేషన్ వచ్చినా సరే మన పార్ట్నర్తో కలిసి మెలిసి ఉంటేనే అది జీవితం ఉంటుంది. అలాగే మనం ఎన్ని కష్టాలైనా సరే సంతోషంగా హ్యాపీగా అవన్నీ కూడా దాటగలుగుతాము. ఇంకోటి మెయిన్గా ఒకరికి కష్టం వచ్చేటప్పుడు ఇంకొకరు తోడుగా ఉండాలి. సంతోషంలో తోడుగా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ కష్టం వచ్చేటప్పుడు మాత్రం డెఫినెట్గా తోడుగా అయితే ఉండాలి. ఇవన్నీ చెప్పే అంత పెద్దదాన్ని అయితే నేను అనుకోవట్లేదు. బట్ పెళ్ళయిన తర్వాత మన జీవితం మనకి ఎన్నో పాఠాలు అయితే నేర్పిస్తుంది.
ఏదో నాకు తెలిసిన నాలుగు ముక్కలు మీ అందరితో షేర్ చేసుకున్నాను. మీకేమనిపిస్తుందో కమెంట్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.